ఇంతకీ మా పని ఏందనేసి మీకు చెప్పలేదు కదా. మా పనిని చూపించిన తర్వాతే సీట్లు ఒక ఒక చోట రెడీ చేస్తున్నారు, దాన్ని చూపిస్తాను మీకు. అయితే మాది పెయింట్ వర్క్ పని కాబట్టి ఇక్కడ చూడండి, ప్లేవుడ్లు చెక్కలు ఉన్నాయి. ఇవి ఈ చెక్కల్ని క్లీన్ చేయాలి. ఈ బ్లాక్నెస్ ఉండదు చూస్తున్నారా, ఇలా క్లీన్ చేసి అక్కడ చూ ఇట్లా వుడ్ ప్రైమర్ వేయాలి. దీని మీద వుడ్ ప్రైమర్ వేసి ఇవన్నీ బాగా డ్రై అయిన తర్వాత దోశ ఇక్కడ పెట్టేయాలి. డ్రై అయిన ఇవన్నీ మొత్తం ఎన్ని తెలుసా, రెండు వేల పైగా ఉంటాయి. ఇప్పటికీ మేము ఒక వెయ్యి వెయ్యి ఐదు వందలు చెక్కల్ని ఈ విధంగా చేస్తుంటాము. అయితే లోపల ఉన్నాయి, వాటిని తర్వాత చూపిస్తాను. ఇదే మా వర్కు, వాటిని ఎక్కువగా చూపించాల్సిన అవసరం లేదన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి చూపించాను కదా, ఇదే మా వర్క్. ఇప్పుడు సినిమా హాల్ వర్క్ ఎలా జరుగుతుందనే విషయమే ఇందులో మనం మాట్లాడుకునేది. సీట్లు బయట రెడీ చేస్తున్నారు, రండి చూద్దాము.